కట్ట తోటకూర, ఒక కట్ట మెంతం కూర వేసి కూర చేసిన. పెసరపప్పు వేసి, రెండు ఆకుకూరలు వేసి పప్పు అయితే చేసిన ఫ్రెండ్స్. రెండు మూడు మిరపకాయలు తీసుకున్నా, కోసి పెట్టుకోవాలి. కొత్తిమీర తీసుకున్నా. కడాయి వేడైంది, నూనె పోస్తున్నా. కొంచెం జీలకర్ర, ఆవాలు పడ చిటపటలాడి ఇక కొంచెం జీలకర్ర, ఇక కొంచెం ఉల్లిగడ్డ, ఉల్లిపాయ వేసేస్తున్నా. మిరపకాయలు వేసేస్తున్నా. కలిపేస్తే ఉల్లిగడ్డ, కొంచెం ఉల్లిపాయ మరలిచ్చి ఇక మిరపకాయలు వేసి వేయించుతున్నా. కొంచెం కరివేపాకు వేసేస్తా, కలుపుతా. ఉల్లిగడ్డ వేగింది కదా, అల్లం ఉల్లిగడ్డ వేస్తా. కొంచెం ఉల్లిగడ్డ వేసి కలిపేస్తా. ఇక తోటకూర, మెంతం కూర వేసి కడుక్కున్నా, ఉప్పు వేసేసి కలిపేస్తా. తోటకూర, మెంతం కూర ఒక్కొక్క కట్ట తీసుకొని రెండు, కొంచెం పసుపు, కారం, మిరపకాయలు వేసి, ఇక ధనియాల పొడి అవన్నీ, పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలిపేస్తా. పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలిపి ఇక పప్పు వేసేస్తున్నా. కలిపేస్తా. పప్పు వేసి కలుపుతా మొత్తం మంచిగా ఇట్లా మొత్తం మంచిగా కలిపేసుకొని చెంచా ఉప్పు వేస్తా, చాలు. ఉప్పు వేసి కలిపేస్తున్నా. వేసి కలిపి ఇక బాగా ఇచ్చిన కదా, కొన్ని నీళ్ళు పోసి మూత పెడతా. కొన్ని నీళ్ళు పోసి కలిపేస్తా. మధ్యలో మంచిగా మరీ మెత్త కాకుండా మరీ పలుకు కాకుండా కొంచెం చిన్న మంట మీద ఉడకాలి. మూత అయితే పెట్టేస్తా. ఒకసారి కలిపేద్దాము చిన్న మంట మీద. ఇక ఇంకా ఉడకలేదు. ఇంకా కొన్ని నీళ్ళు పోసి అయితే ఇంకోసారి కలిపి మూత పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఇంకా జర ఉడకాలేదు, పప్పు ఉంది కదా. ఇక పప్పు చూద్దాము, ఉడికిండొచ్చు. ఇక పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఒక కట్ట తోటకూర, మెంతం కూర వేసి పెసరపప్పు అయితే చేసిన చూడండి. గట్టిగా అంతా ఇక మంచిగా నూనె వేయించి చేసిన. అది మొత్తం మీరు తీసుకుంటే ఈడబెట్టిన ఫ్రెండ్స్. ఇక మా మేడం వాళ్ళ ఇంట్లో అయితే చికెన్ కూడా చేస్తున్నా. మూడు కూరలు అవి చేస్తున్నాను. ఒక్కొక్క వీడియో తీసి పెడుతున్నా. నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అందరూ నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరిగా వేరే గిన్నెలు అయితే తీసి పెట్టేస్తా. ఇది అయింది కదా పప్పు, గిన్నెలో తీసేస్తున్నా. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టేబుల్ మీద పెట్టేసిన. పప్పు అయితే రెడీ అయింది. ఇంకా చికెన్ చేయాలి. చికెన్ పొయ్యి మీద ఉంది, చికెన్ రెడీ అవుతుంది.